హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి కోడిగుడ్లు వెండి చేప కర్రీ అయితే వండానండి. అదిగోండి, ముందుగా అయితే ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు అయితే వేసుకుని గుడ్లు అయితే వేపుకుంటున్నానండి. బాగా ఎర్రగా వేగేలాగా అయితే వేపుకుంటున్నాను. తర్వాత అయితే ఎండు చేపలు అయితే శుభ్రంగా కడిగేసుకుని రెండు మూడు సార్లు ఇప్పుడైతే ఎండు చేపలు వేపుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి కోడిగుడ్డు వెండి చేప కర్రీ అయితే. వెండి చేపలు వేపేసుకుని అయితే పక్కకు తీసేసుకున్నానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే వేసుకుని బాగా వేపుకోవాలండి. బాగా ఎర్రగా వేగాలి ఉల్లిపాయలు అయితే. ఒకసారి మూత అయితే పెట్టుకుందామండి ఉల్లిపాయలు వేపుకోవడానికి. వేగండి, మగ్గినాయి కదా కొద్దిగా, ఇంకా బాగా మగ్గాలండి. ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా వేగిపోవాలి. కొంచెం కల్లుప్పు అయితే వేసుకుందామండి, ఉల్లిపాయలు బాగా వేగుతాయి. వేగండి, ఆల్మోస్ట్ ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నానండి. అలాగే ముందుగా మనం పసుపు అయితే వేసుకున్నాం కదండి ఎగ్గులు వేపుకున్నప్పుడు. ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకున్నాను ఒక స్పూను. అవి బాగా వేపుకోవాలి. అవన్నీ బాగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు, ఎండు చేపలు వేపుకున్నవన్నీ నేను వేసుకుంటున్నానండి. ఎగ్ వేసుకుని కొద్దిగా అటు ఇటు వేపుకుని తర్వాత వాటర్ అయితే వేసుకుందామని తగినంత. వాటర్ అంతా బాగా దగ్గరికి అయిపోవాలండి. మూత అయితే పెట్టుకుందాం. అదిగోండి, వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయింది కదండి. ఇప్పుడైతే చింతపండు పులుపు వేసుకుందామండి. ఎండు చేపలు వేసుకున్నప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలండి కంపల్సరీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. వెండి చేప కోడిగుడ్డు కర్రీ అయితే చాలా బాగుంటుంది. అదిగోండి, ఆల్మోస్ట్ ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ ఇవ్వండి.